లక్షదీవులు భారత్లోని అతి చిన్నదైన ఒక కేంద్రపాలిత ప్రాంతం. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. దీనికి కారణం భారత ప్రధాని మోడీ గారు లక్షదీవుల సందర్శన చేయడమే. అప్పటి నుండి బాయ్కట్ మాల్దీవ్స్ అనే హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాను ఊపేస్తూ మరోపక్క లక్షదీవుల గురించి గూగుల్లో వెతుకులాట బీభత్సంగా మొదలైంది. ఇది ఇలా ఉంచితే లక్షదీవుల యొక్క ప్రత్యేకత ఏంటిది ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి పేర్లో ఉన్నట్టుగా ఈ దీవులు లక్ష మాత్రం కాదు. ఇవి కేవలం ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్నటువంటి ముప్పై ఆరు ద్వీపకల్పాల సమూహం మాత్రమే. ఇవి అరేబియన్ సీలో విస్తరించి ఉన్నటువంటి ప్రాంతం. కానీ సహజ ప్రకృతి సౌందర్యంలో ఈ దీవులకు మరేవీ సాటిరావు. అందమైన సముద్ర తీరం, సుందరమైన బీచ్లు, విస్తారంగా పరుచుకున్న కొబ్బరి తోటలు, తెల్లని మంచుతో కప్పబడిన పచ్చటి ప్రకృతి, స్పష్టంగా కనిపించే నీలలతో నిండిన కోరల్ రీఫ్స్ కలిగినటువంటి భూతల స్వర్గమే లక్షదీవులు. ఇది కాదా ప్రపంచ పర్యాటకులకు, విహారయాత్రికుల మనస్సును దోచేటువంటి టూరిస్ట్ స్పాట్? అదేదో చెప్పినట్టుగా సంకలో పిల్లనెట్టుకొని ఊరంతా ఎతికిన మాదిరి మన దగ్గర ఇంత అందమైన టూరిస్ట్ స్పాట్ని కాదని జాత్యాహంకారాన్ని ప్రదర్శించే దేశమైన మాల్దీవ్స్లోని టూరిస్ట్ స్పాట్స్లో మన డబ్బుని, స్వాభిమానాన్ని తగలెయ్యాలా? అంతేలే, దూరపు కొండలు చల్లవేగా ఎప్పటికైనా. ఎప్పటికప్పుడు అందిన కాడికి భారత దౌత్యపరమైన, ఆర్థికపరమైన మరియు రక్షణపరమైన సాయాన్ని పొందుతూ మరోపక్క అత్యంత ఎక్కువ ఆదాయాన్ని భారతీయ పర్యాటకుల నుంచి గడిస్తూ కూడా భారత్పై అక్కసు వెళ్ళగక్కే ఈ దేశంతో పాటు సదరు దేశాలకు మన యొక్క సరైన సమాధానం లక్షదీవుల్లో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడం కాదా? అందుకు మన వంతుగా ఒక్కసారైనా లక్షదీవులను కుటుంబంతో సందర్శిద్దాం. ఇదే ఈరోజు మన ప్రతిజ్ఞ.